Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి మా కార్తీక పున్నం నోములు అయితే చూపిస్తానండి. పువ్వులు కోద్దామని చెప్పేసి పైకి వెళ్ళినప్పటికీ లోపల ఏనుగైతే వచ్చింది. సో చిన్న వీడియో అయితే అలా మీకు చూపిస్తున్నానండి. సో డైలీ మాకు గోదావరి కాడికి కానీ తీసుకెళ్ళి స్నానం చేపించి తీసుకుని వస్తారనమాట. అయితే ఈరోజు మా కార్తీక పున్నమి నోములు ఎలా చేసుకున్నామన్నా చూపిస్తానండి. మార్నింగ్ లేసాము, ఇంకా అన్ని పనులు చేసుకున్నాము. సో దేవుడి కాడికి కావాల్సిన ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా బయట అయితే అత్తయ్యగారు చింతపండు అయితే ఉడకబెడుతున్నారు పులిహోర కోసం. ఇది వచ్చేసి బూర్లోకి పెట్టడానికి ప్రసాదం అయితే రెడీ చేస్తారండి. ఇంకా దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. ఇక్కడైతే పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈవినింగ్ 4 అయినప్పటికైతే పూజ అయితే స్టార్ట్ చేస్తాము. సో ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా ఇవి క్లీన్ చేసుకోవడం, ముగ్గులు పెట్టుకోవడం, లేకపోతే అవి దేవుడి కాడ సర్దుకోవడం ఇవే సరిపోతాయి. ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేయడము. సో ఇంకా అలాగా ఇంకా అన్ని పనులు అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అత్తయ్యగారు పై గడపకి ముగ్గు అయితే పెట్టారు. నేను ఇంకా దేవుడు పెట్టే పీట ఉంటుంది కదా, పీటకి పసుపు కుంకుమ ఇవన్నీ రాసేసి ఆ బొట్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంక తర్వాత అయితే కిందకైతే వచ్చాను. ఇంక ఈ లోపల అయితే పులిహోరకి అయితే అన్నం వండేశారు. ఇంక దానికి తాలింపు కూడా పెట్టేస్తున్నారు. చింతపండు ఆల్రెడీ ఉడకబెట్టేశారు కదా. సో ఇంకా అదంతా అవుతా ఉన్నదనమాట. ఇంకా బూర్లకి అయితే పప్పు రుబ్బుతూ ఉన్నారు. ఇంక ఈవినింగ్ అయితే అయిపోయిందండి. ఇంక అన్ని పనులు నేను అంటే చేసాం కానీ ఇంకేమీ వీడియో అయితే తీయలేదనమాట. సో నేను శారీ చూపించాను కదండి, ఆ శారీ ఐరన్ చేసుకున్నాను కదా, ఇంకా శారీ అయితే కట్టుకున్నాను. ఇది మెయిన్ ఏంటంటే కుర్చీల కాడ బాగా ఎత్తు పెడుతుందండి. మామూలుగా పళ్ళు కాడ అనుకోండి అది మెత్తగానే ఉంటుంది, కింద కుర్చీల కాడే ఎత్తు పెడతా ఉంటుంది. అయితే మనకు నోములు కదా, అప్పుడైతే నేను ఒంటికే స్నానం చేశాను, తల స్నానం చేయలేదనమాట. ఎందుకంటే ఏమన్నా బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ వెళ్తే మాత్రం తప్పకుండా తల స్నానం అయితే చేయాలి. ఇంకా మార్నింగ్ నుంచి వెళ్ళలేదు కాబట్టి ఇంక ఒంటికి స్నానం చేసేసి నేనైతే రెడీ అయిపోయి పైకి అయితే వచ్చేసాను. ఇంక కింద అయితే బూర్లు అయితే వేస్తూ ఉన్నారండి. ఇంక తర్వాత ఇక్కడ దేవుడి పీటకైతే నేను పసుపు కుంకుమ ఆల్రెడీ రాసేసాను కదా, ఇంక కొత్తది దేవుడి ఫోటో అయితే తీసుకుని వస్తారనమాట. సో ఆ ఫోటోకి కుంకుమ పసుపు ఇవన్నీ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా అలా దేవుడిని అయితే సెట్ చేశాను. కింద వచ్చేసి ఏంటంటే ఇలాగ అరిటాకులు అయితే వేసానండి, ఎందుకంటే ప్రసాదం వేయడానికి. తర్వాత ఇక్కడ మేము ప్రసాదం వేసే ఆకులు ఉన్నాయి కదండి, అవి మర్రాకులు అనమాట. సో దాన్ని 5 ఆకులు కలిపి నేనైతే ఇస్త్రాకు కింద అయితే కుట్టాను అనమాట. సో మర్రాకుల్లోనే వెయ్యాలి. సో ఒక్కొక్క ప్రసాదానికి ఒక్కొక్క 5 ఆకులు అయితే వెయ్యాలన్నమాట. సో అలాగా 5 ఆకులు కలిపి కుట్టాను. ఇక్కడ ఇవన్నీ ప్రసాదాలు ఆ మర్రాకులోనే పెట్టామన్నమాట. దేవుడి కాడ అయితే మొత్తం అన్నీ ఈ విధంగా అయితే సర్దేశానండి. ఇంకా పూజ ఒకటే చేయాలన్నమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, నాకు అంత ఆకలి కూడా ఏమనిపించలేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ డైటింగ్లు చేసినప్పుడే చాలా ఫాస్టింగ్ అయితే ఉంటాం కదండి. సో నాకు అంత ఏమనిపించలేదు, కానీ పనులు చేసాం కదా, పనుల వల్ల కొంచెం నీరసం అయితే వచ్చిందనమాట. ఇంక నేను శారీ అయితే చూపించలేదు కదండి ఫుల్గాని, ఇంకోండి ఇక్కడ చూపిస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఉన్నదనమాట శారీ అయితేని. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయాలి మేము ఇప్పుడు. ఇంకా పిల్లలిద్దరిని కూడా ఆల్రెడీ ముందుగానే రెడీ చేస్తానండి. ఇంకా మా అబ్బాయి అయితే ఆ షర్ట్కి పసుపు కుంకుమ అన్నీ పామేసుకున్నాడు. ఇంకా వాడికి అయితే బొట్టు పెట్టేశాను. కింద ఒక మ్యాట్ వేసారు కదా, ఆ మ్యాట్ మీద విరాజు కూర్చుంటానని చెప్పేసి గోలనమాట. ఇంక తర్వాత తోరణాలు కూడా తీసుకొచ్చారండి. ఎవ్రీ ఇయర్ తోరణాలు అయితే తీసుకుని తెస్తారనమాట. సో ఈ తోరణాలు ఉన్న వాళ్ళే మనకి నోములు చేసుకోవడానికి అయితే అవుతుంది అనమాట. నోముల్లో కూడా చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారండి. అయితే ఒక్కొక్కరు ఒక్కోలా అయితే ఉంటుంది కదా. సో చాలామంది ఏంటంటే కొంతమందికి అదే రోజు అరిసెలు, పొంగడాలు ఇవన్నీ వండుకోవాలి, చాలా ఉంటాయి. ఈ నోము కూడా ఏంటంటే మన దగ్గర తోరణాలు ఉంటేనే చేసుకోవడానికి అయితే అవుతుందండి. మీకు తోరణాలు చూపించాను కదా అవన్నమాట. అయితే మా అత్తయ్య గారు వాళ్ళు తోరణాలు తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా చాలానే చెప్పారంటండి, ఇవి వండాలి అవి వండాలి ఇవే పెట్టుకోవాలని చెప్పేసి చెప్పారంట. అయితే మా అత్తయ్య గారి దగ్గర అప్పుడు ఎంత ఉన్నదో అంటే ఆవిడకి ఎంత పెట్టగలనో అంత అయితే పెట్టుకుని చేసుకున్నారంట. సో మన దగ్గర ఉన్నంతలోనే మనం చేసుకోవాలండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని చెప్పేసి అవి ఇవి పెట్టేసి మనం అప్పులు చేసి చేయవలసిన అవసరం ఏమీ లేదు. సో మా అత్తయ్యగారు వాళ్ళు ఫస్ట్ ఎంత పెట్టుకున్నారో అంటే ఏమేమి పెట్టుకున్నారో అవే ప్రతి ఇయర్ పెట్టుకుంటున్నారు. అయితే మన దగ్గర ఉన్నాయనుకోండి ఇంకా పెంచుకొచ్చే కానీ ఫస్ట్ ఏం పెట్టుకున్నామో అంత మించి తగ్గించకూడదంట ఎప్పుడూ సరే నోములకి. సో మా అత్తయ్యగారు ఫస్ట్లో అయితే ఏమేమి పెట్టుకున్నారో అవి పెడతారు. మన దగ్గర ఉన్నాయి అనుకుంటే మాత్రం ఇంకా ఎక్స్ట్రా పెంచుకున్నా పెట్టుకోవచ్చు అనమాట. ఈరోజు మా నోములకి మేమేం పెట్టుకున్నాం అన్నది చూపిస్తానండి. ఫస్ట్ అయితే పులిహోర, పరనన్నం, ఇంకా చలివిడి, వడపప్పు, శనగలు, బూర్లు, పులిహోర, ఇంకా ప్రసాదం అనమాట. సో అన్నవరం ప్రసాదం అయితే చేశారు. సో ఫస్ట్ అయితే దీపారాధన చేసుకుని పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకున్నామండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ తోరణాలు అయితే కట్టుకుంటున్నాం అనమాట. ఇయర్ అయితే మా హస్బెండ్ అయితే లేరండి. లాస్ట్ ఇయర్ అయితే మా హస్బెండ్ అయితే ఉన్నారు కదా. సో మా హస్బెండ్ బర్త్డే నోములు రెండు ఒకే రోజు వచ్చినాయి. ఇయర్ ఏంటంటే మా హస్బెండ్ బర్త్డే కన్నా ముందే నోములు అయితే వచ్చేసినాయి అనమాట. అయితే ఈ తోరణాలు ఏంటంటే ఇలాగా హస్బెండ్ వైఫ్ ఉన్నప్పుడు ఒకరికొకరు తోడైతే కట్టుకోవాలండి. సో ఇంకా నాకు మా హస్బెండ్ ఇక్కడ లేరు కాబట్టి ఇంకా నేనైతే మా అత్తయ్య గారు అయితే కట్టారనమాట. ఇంకా పిల్లలిద్దరికీ నేనైతే తోరణాలు అయితే కట్టేశాను. అయితే ఆడపిల్లలకి కట్టకూడదంటే అండి, అంటే ఇంటి ఆడపడుచుకి అయితే కట్టకూడదంట. సో నాకు తెలియక మామూలుగా కట్టేశాను, చిన్నపిల్ల కాబట్టి పర్లేదు. తర్వాత అయితే విన్నుకైతే కట్టకూడదంటే అండి, ఇంటికి మగపిల్లోడికే కట్టాలంట, ఆడపిల్లకైతే కట్టకూడదన్నారు. సో ఈ విధంగా తోరణాలు అయితే కట్టేసాము. ఇంకా తర్వాత మా ఆడపడుచు ఉన్నది కదండి. సో మా ఆడపడుచు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఇంకా బయట వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ దేవుడి కాడ పెట్టిన ప్రసాదాలు కానీ ఏమీ తినకూడదు అనమాట. మేమే తినాలి. సో మా ఇంట్లో వాళ్ళు మాత్రమే తినాలన్నమాట. ప్రసాదాలు కానీ దేవుడి కాడ పెట్టిన ఫ్రూట్స్ కానీ ఇవన్నీ మేమే తినాలి. ఒకవేళ మేము తిని ఎక్కువ అయిపోయింది అనుకుంటే మాత్రం అది గొయ్యి తీసి కప్పెట్టేయాలి తప్ప ఇంకెవరూ తినకూడదు అనమాట. కుక్కలు కానీ ఏమీ తినకూడదు. సో అందుకే మేము దేవుడి కాడ పెట్టినప్పుడు చాలా తక్కువ మట్టికే పెట్టుకుంటాం అనమాట. ఇంకా మిగతాదంతా దేవుడి కాడ పెట్టము. సో మిగతాదంటే ఏంటంటే సపరేట్గా పక్కన ఉంచేస్తామన్నమాట. దేవుడి మట్టికి ఈ విధంగా అయితే పెట్టుకుంటాము. సో ఇక్కడైతే తోరణాలు అయితే కట్టేసామండి. ఇంకా తోరణాలు కట్టుకున్న తర్వాత ఇంకా దేవుడికి అయితే ఇంకా పూజ చేసుకుని ఇంకా ఆరతి అయితే ఇస్తామన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ లేరు కాబట్టి ఇంక ఈ విధంగా మా అత్తయ్య గారు అయితే నాకు తోరణం అయితే కట్టేశారండి. ఇక్కడ మేము దండం పెట్టుకుంటుంటేనే ఆ దండం పెట్టుకున్న ఫింగర్స్ అన్నీ వెనక్కి లాగి నవ్వుతూ ఉన్నాడు. ఇంకా వాడు నవ్వుతే ఇంకా నాకు కూడా నవ్వు వచ్చేసింది అనమాట. ఇంకా అలాగా ఇంకా దండం అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టుకుని ఇంకా దేవుడి కాడ పెట్టి ఇంకా హారతి అయితే ఇవ్వాలి. ఈ విధంగా కత్తితో అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. చాలా సోపు పగలలేదనమాట. కొట్టి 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 లాస్ట్కి ఏదో పగిలింది. ఇంక విన్ను కూడా నన్నే కొట్టమన్నది. ఇంక విన్నది కూడా ఇంక నేనే కొట్టేశాను అనమాట. ఇంకా కొట్టిన కొబ్బరికాయలో కొంచెం బెల్లం అయితే వేయాలండి. బెల్లం వేసుకుని దానిపైన కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఈ కొబ్బరికాయలు కూడా మనకి ఎవరికి ఇవ్వకూడదు, మనమే తినాలి. లేదంటే కొబ్బరి నూజు కానీ ఏదన్నా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకని ఈ విధంగా అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసి ఇంక దేవుడికి అయితే పెట్టేసాము. ఇంకా కొన్ని అక్షింతలు పట్టుకుని ఇంకా ప్రదక్షిణాలు అయితే చేయాలన్నమాట. గిరగిరా తిరుగుతాని. ఇక్కడ మా మామయ్య అయితే ముందే తిరిగేసినట్టున్నారు, నెత్తి మీద అయితే వేసేసుకుంటున్నారు అక్షింతలు. సో ఈ విధంగా దేవుడి కాడ కొన్ని వేసుకొని తర్వాత మా నెత్తి మీద అయితే కొన్ని అయితే వేసేసుకోవాలి.
ఆగే ఆగే గుండ్రప్ప
లోనైతే పూజ అయితే అయిపోయిందండి. ఇంకా బయట తులసి మొక్క కూడా దీపారాధన చేయడానికి అయితే వచ్చామన్నమాట. అయితే మనం ముందుగా చేసుకున్న సలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ కూడా ఇంక ఈ దేవుడి కాడ తులసి మొక్క కాడ పెట్టుకుని మనం దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ పక్కన అరిటాకు ఉన్నది కదా, ఈ అరిటాకులు ఏంటంటే చంద్రుడికి అనమాట. అరిటాకులో కూడా కొంచెం సలివిడి, వడపప్పు, పానకం ఇవన్నీ వేసుకుని ఇంకా చంద్రుడికి కూడా మొక్కుకోవాలన్నమాట. అప్పటికే ఆల్మోస్ట్ ఇంకా చీకటి పడిపోతుంది, ఇంకా చంద్రుడు వచ్చే టైం కూడా అయిపోయిందనమాట. సో ఈ విధంగా అయితే మేము ఇంకా తులసి మొక్కడైతే దీపారాధన అయితే చేసుకున్నామండి. ఇంకా తర్వాత ఇంకా చంద్రుడికి కూడా ఇంకా దీపం అయితే వెలిగించి ఇంకా అక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఇలాగా తులసి మొక్క చుట్టూరు ఇంకా చమ్ము పట్టుకుని అయితే తిరిగామన్నమాట. సో చమ్ము పట్టుకుని తిరిగి ఇంకా లాస్ట్లో ఆ నీళ్ళు వచ్చేసి ఏంటంటే ఇంకా తులసి మొక్క ఉన్నది కదా, ఆ మొక్క మీద అయితే వేసేయాలన్నమాట. ఇక్కడితో అయితే నోముల పూజ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత మనం చేతికి కట్టుకున్న తోరణాలు తీసేసి ఇంకా అవైతే లోన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అయితే ఈ తోరణాల మీద పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ ఉంటాయండి. సో అవి ఉన్నా సరే అలాగే మూట కట్టేసి లోన్ అయితే పెట్టేస్తారు. మళ్ళీ నోముల దాకా కూడా అవి ముట్టుకోరనమాట, మళ్ళీ బయటికి తీరు. సో ఎప్పుడైతే నోములకి తీస్తారో అప్పుడు అందరూ ఉన్న అక్షింతలు కానీ పసుపు కుంకుమ కానీ అలాగే ఉంటాయండి, బూజు కట్టవన్నమాట. అక్షింతలు కూడా మనం ఎలా అయితే వేసామో పచ్చగానే అంటే పసుపుగానే అలాగే ఉంటాయి తప్ప అసలు బూజు అన్నదే కట్టదండి. అంటే మనం కొన్ని రోజులు అక్షింతలు కానీ పసుపు కుంకుమ కానీ అలా ఉంచేస్తే బూజు కట్టేస్తాయి కదండి. ఇలా నోములకి పెట్టింది మాత్రం అసలు అది కట్టదంటండి. సో అది అలా ఉంటే చాలా మంచిదంట. ఎప్పుడు పచ్చగానే అక్షింతలు ఉంటే మాత్రం చాలా మంచిదంట. సో ఎవ్రీ ఇయర్ కూడా అలాగే ఉంటాయండి, బూజు కట్టి ఉండదనమాట. సో ఆ తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయిందండి. మేము చేసుకున్న ప్రసాదాలు ఏమేమి చేశారన్న చూపించాను కదండి. ఇంకా తర్వాత కిందకైతే వచ్చి కొంచెం డ్రింక్ అయితే తాగాము. డ్రింక్ తాగిన తర్వాత కాసేపు ఆగి టీ అయితే తాగానండి. ఇంకా తర్వాత ఇంకోటి చేసిన ప్రసాదాలన్నీ ఇంకా అందరికీ పంచిపెట్టాలన్నమాట. ఇంకా పేపర్ ప్లేట్లు అయితే పెడుతున్నారు. సో ఇంకా అందరూ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా ఇంకా నేను ఇంకా సుష్మా ఇల్లు అయితే ఇచ్చేస్తాము. ఇంకా అందరికీ ఇచ్చేసిన తర్వాత ఇంక నేనైతే వచ్చి ఇక్కడ 2 బూర్లు, కొంచెం ప్రసాదం, ఇంకా పరమాన్నం అయితే పెట్టుకున్నానండి. ఇంకా పెట్టుకుని తినేసిన తర్వాత ఇంకా దీపాలు అయితే వెలిగించాలన్నమాట. కార్తీక పున్నం కదండి, ఇంకా దీపాలు వెలిగిద్దాము ఇంకా పైనుంచి కింద దాకానని చెప్పేసి ఇంకా మొత్తం ఆ దీపాలన్నీ వెలిగించాను. వెలిగించి ఇంకా అన్నీ పెడుతున్నాను అనమాట.
అయితే పెట్టానే కానీ మొత్తం గాలేసేసిందండి. ఇంకా పైనుంచి కింద దాకా పెడతాము, దీపావళికి ఎలాగో నేను పెట్టలేదు, నాకు హెల్త్ బాగాలేదు కదా అని చెప్పేసి ఇప్పుడు పెడదాము అని అనుకుంటే ఒక్కొక్క దీపం అలా పెడుతున్నాను, అలా ఆరిపోతుంది, పెడుతున్నాను ఆరిపోతుంది అనమాట. చాలా సేపు వెలిగించాను కానీ అసలు అది ఉండట్లేదు. చూసారు కదా ఇక్కడ మీరు. ఇంక అందుకే కిందకైతే పట్టుకెళ్ళిపోయాను అనమాట. ఈ లోపల పిల్లలైతే క్రాకర్స్ అయితే తీసారండి ఇంకా కాల్చడానికి. మేము ఏంటంటే దీపావళి రోజున కాలుస్తాము, తర్వాత మళ్ళీ నోములకు ఉంచుతామన్నమాట. సో నోములకైతే ఉంచాము. ఇంక తర్వాత ఏం చేశానంటే కింద ఈ మెస్ కింద అయితే ఉన్నది కదండి, ఇంక అందులో పెట్టేశాను. కొంచెం అందులో పెడితే బాగా కనిపిస్తుందని చెప్పేసి ఇంక అందులోని ఇంకా కింద ఏమో ఇక్కడ ఇలా డోర్ పక్కన పెట్టేశాను అనమాట. ఇయర్ అయితే క్రాకర్స్ అయితే చాలా ఎక్కువ కాల్చామండి. చెప్పాలంటేని చిరాకు వచ్చిందనమాట కాల్చడానికి, అన్నీ ఎక్కువ ఉన్నాయి ఈ ఇయర్ అయితేని. ఎంత కాల్చినా సరే ఇంకా వస్తానే ఉన్నాయి వస్తానే ఉన్నాయి. కాకర పువ్వొత్తులు అయితే అసలు అవ్వట్లేదు అనమాట, అన్నీ ఎక్కువ ఉన్నాయి. ఇంకా అలాగే కూర్చొని కాలుస్తూ ఉంటే ఈ లోపల మా మావయ్య గారు అయితే వచ్చారండి. ఇంకా ఆయన ఒక 4 నేను ఒక 4 పట్టుకుంటా ఇంకా అన్నీ అయితే ఇంకొక రోజు అవగొట్టేసాము. మళ్ళీ ఇంకో 2 డేస్లో అయితే ఊరు వెళ్ళిపోతాం కదా, ఇంకా ఉన్నా మళ్ళీ బాగోవు నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేసి ఇంకా వరుస పెట్టి ఇంకా దీపం కాడ కూర్చుని ఇంక వెలిగిస్తాం పాడేయడం, వెలిగించడం పాడేయడం, ఇదే పని చేసామన్నమాట. ఇంక ఇక్కడ అయితే ఇంకా అలా నుంచుని అయితే నేను వెలిగిస్తూ ఉన్నాను. ఈ లోపల అయితే మావయ్య గారు అయితే వచ్చారనమాట. ఇంకా ఆయన కూడా తీసుకొని ఇంకా కాలుస్తూ ఉన్నారు. ఇంకా ఇదండి మా కార్తీక పున్నమి నోములు అయితే ఇలా జరిగినాయి అనమాట. సో ఇక్కడ సెంటపకాయలు అయితే వేస్తున్నారు చూడండి మా అబ్బాయి, అస్సలు భయం లేదు. దీపావళి రోజున ఇంకా అందరూ ఉన్న మూలన ఆడు సెంటపాక వేయలేదు, ఇప్పుడు ఒకటి ఉంచారు ఇలా నోముని రోజు వేద్దామని చెప్పేసి. ఇంకా వాడైతే నేను వెలిగిస్తాను వెలిగిస్తానని చెప్పేసి వెలిగించేశాడు. ఇంకా వాళ్ళ తాతయ్య ఇద్దరు అయితే వెళ్ళి వెలిగించారనమాట. ఇంక వీళ్ళకైతే అగ్గిపెట్టెలు అయితే ఇస్తున్నానండి, పెద్ద అనమాట అగ్గిపెట్టెలు. ఇంకా అవి అయితే వెలిగించి ఇచ్చేసాను. సో ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మాత్రం నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.